చూడండి భాగవతంలో ఎర్రసిగాతో రాసి అట్ట మీద పెట్టుకుని నేను చెప్పానే పూజా మందిరంలో తగిలించుకోవలసిన పద్యం ఏదైనా ఉంటే అలాంటి పద్యాలు భాగవతంలో ఎన్నో ఉన్నాయని నేను మీకు తరపు చెప్తూ వస్తున్నాను వాటిలో ఇదొకటి ఏం చెప్పిందో చూడండి కలలోనన్మున్ని మున్నిరుంగని మహా కష్టాత్ముడైనట్టి అంతన వచ్చి ఆర్తిహరుడై తన్నైన్ సునిశ్చిత భక్తి భావముల భజించు వారికి విశేషోన్నతుల్ అది భారీ అంటే ఎంత గొప్పగా మాట్లాడిందో చూడండి కలలోనం తన్మున్ని మహా కష్టాత్ముడైనట్టి దుర్బలుడు వాడు ఎన్నడో జీవితంలో భగవంతుడికి నమస్కారం చెయ్యడం అంటే ఏమిటో తెలియదు భగవంతుడి నామం చెప్పి ఎరగడు అసలు ఈశ్వరుడు యొక్క ఆస్తిక్యాన్ని అంగీకరించిన వాడు కాడు నాంతటి వాణ్ణి నేను అని తినడము తిరగడము తప్ప వేరొక మర్యాద తెలియని వాడు అటువంటి వాడికి ఆపదొచ్చింది జీవితంలో ఆపదొస్తే వాడు కలలో కూడా ఎప్పుడు ఈశ్వర అన్న మాట ఎరగని వాడు ఆ ఆపద వస్తే అప్పుడు గుర్తొచ్చాడు వారికి భగవంతుడు గుర్తొచ్చి ఆర్తితో ఈశ్వరా అన్నారు ఈశ్వరా అంటేట కృతజ్ఞుడా ఇన్నాళ్ళు నేను నీకు జ్ఞాపకం రాలేదా కష్టం వస్తే నేను గుర్తొచ్చానా అని అడగడట అయ్యో ఇంత కష్టంలో నా నామని చెప్పారా అని ఆర్తితో పిలిచిన వాడి కోసమని పరిగెత్తుకొచ్చి వాడికి వచ్చినటువంటి కష్టాన్ని తీర్చడం కాదు తన్నయిన ఇచ్చున్ ఇచ్చేసుకుంటాట కృష్ణుడు అజయ కృష్ణుడంటే అటువంటి మహాత్ముడైన కలలోనంతిందని మహాకష్టత్తు దుర్బలుడాపత్సమయన్ నిజ పదాబ్జాతంబు ఉల్లంబునంతలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చం సునిశ్చిత భక్తి భావముల భజించు వారికి సంపత్తి శేషోన్నతుల్ అలాంటి వాళ్ళకే ఎప్పుడో ఒక్కసారి ఈశ్వరాన్ని నమ్మి పిలిచినంత మాత్రం చేత ఆర్తి తీర్చి తనని తాను ఇచ్చేసుకుంటున్నాడే ఇవ్వలేదండి ఇచ్చిన సంఘటనలు మీకు చూపిస్తాను ఏమి తెలుసని వెళ్ళాడు కాంచీపురం పక్కన ఉన్నటువంటి ఒక కుగ్రామంలో తోళ్లు కోసి చెప్పులు కుట్టుకునేటటువంటి ఆయన ఉన్నాడు ఈ మధ్యనే వెంకటాచలంలో జరిగిన ఒక యథార్థాన్ని మీకు విజ్ఞాపన చేస్తున్నాను ఆయన కొత్త చెప్పులు కుట్టి ఆయనకేం వచ్చు చెప్పులు కుట్టడం వచ్చంతే ఆయన చెప్పులు కుట్టి అది కూడా చిత్రం తో తెలిసాడే పట్టికెళ్లి వెంకటాచల క్షేత్రంలో సమర్పించి పొంగిపోయి మనం అనుకుంటాం కాటేజీలు తీసుకుని కాటేజీల్లో పడుకుని ఆర్జిత సేవ టిక్కెట్లు పుచ్చుకొని వెంకటాచలం వెళ్లి తల ఇవ్వడానికి మొహమాట పడిపోయేటటువంటి చదువుకున్న ప్రబుద్ధులున్నాయి ఈ రోజుల్లో వెంకటాచలం వెడితే ట్రంక్ పెట్టి నెత్తి మీద పెట్టుకుని పిల్లలతో రోడ్ల మీద పడుకుని తలనీలాలు ఇచ్చి ప్రసాదం ఇచ్చి పూజ చేసి పంచుకుంటారు వాళ్ళు భక్తులంటే అటువంటి చెప్పులు పుట్టేటటువంటి వాళ్ళు వెంకటాచల క్షేత్రంలో స్వామికి చెప్పులు ఇచ్చి కొండ నడిచెక్కి స్వామికి నమస్కారం చేసుకుని పొంగిపోయిన హృదయంతో ఇంటికి వచ్చాడు ఇంటికొచ్చి ఇంట్లో కూర్చుంటే తన ఇంటి మేడ మీద ప్రతిరోజు అన్నం వండుకోవడానికి తినడానికి కావలసినంత డబ్బు లేక భార్య దొరికిన కాశిని బియ్యం నీళ్లలో కడిపి ఎండబెట్టి పిండి చేస్తుంది ఆ పిండి ముద్దలన్నా చేసుకుంటారు సంకట అంటారు సంకటన్నా చేసుకుంటారు అట్టుముక్కలు పోసుకు తింటారు వాళ్ళు దానికోసం పిండి ఆరబోసింది భార్య పిండి తీద్దామని మేడెక్కింది ఆ పైకి ఎక్కి చూసింది మ్యాడంటే వాళ్ళకి మేడ ఉంటుందా ఆ ఉన్నటువంటి పాక మీద బట్టలాంటిది వేసి చిన్న మంచ మీద ఆ పిండి పోసింది ఎక్కువ వచ్చి తినేయకుండా ఆవిడ మళ్లీ వెళ్లి ఆ పిండి తీద్దామనుకుంది ఆ పిండి మీద ఒక పాదం కనపడింది ఆవిడకి లసాత పత్ర వజ్రం కుశాంబురు తలౌ కుంబురు శరణం ప్రపద్యే పద్మరేఖ శంఖరేఖ చక్రరేఖ అంకుశము అమృత పాత్ర వీటన్నింటితో కలిసి వెలిగిపోతున్న పాదముద్ర ఒకటే ఆ పిండి మీద కనపడింది ఆవిడ చూసి ఆ పాదముద్ర చూసి పొంగిపోయి ఏమిటి పాదముద్ర అని భర్తకి చెప్పింది ఆయన వచ్చి చూసి ఈ ముద్ర చూస్తుంటేనే అవ్యాజమైన ఆనందం వస్తోంది పెద్దలు పంతులుగా ఎవరినన్నా తీసుకొస్తానని తీసుకొచ్చి చూపించాడు తీసుకొస్తే ఆయన చూసి అయ్య బాబోయ్ ఇది వెంకటేశ్వరుడి పాదం రా అన్నాడు వెంకటేశ్వరుడి పాదం పిండి మీద పెడితే ఆయన ఏం చేశాడో తెలుసా అండి నాకేమొచ్చు నా స్వామికి వచ్చి చెప్పిస్తాను నా స్వామి కాలి సైజు తెలిసింది మొన్న ఇంత చెప్పులే పట్టుకెళ్ళా ఈ సైజు వి చెప్పు చెక్కుతానని ఒక తోలు పట్టుకొచ్చి తాను చెప్పులమ్ముకు లమ్ముకు బ్రతకవలసిన వాడు ఉన్న తోలు దాని మీద పెట్టి కోసేశాడు ఒక్క చెప్పుకే సరిపోయింది ఒక్క చెప్పు అందంగా కుట్టి తల మీద పెట్టుకుని నడుస్తూ వెంకటాచలం వెళ్ళి కొండెక్కే మార్గంలో ఇచ్చేస్తానన్నాడు అదే సమయంలో శ్రీకాళహస్తి దగ్గర వేరొక చెప్పులు కుట్టే వారింట్లో కూడా ఇదే పాదం పడింది అక్కడ ఎడం పాదం పడింది ఇక్కడ కుడి పాదం పడింది ఆయన చెప్పు కుట్టి తల మీద పెట్టుకుని ఇద్దరు ఒక్కొక్క చెప్పే పెట్టుకుని కటిక దరిద్రులు చెప్పులు కుట్టమ్మేవాళ్ళు ఒక చెప్పు కన్నా లేని వాళ్ళు పట్టుకుని ఇద్దరు చెప్పులు పట్టుకుని ఏకాలమునందు కొండెక్కే మార్గం దగ్గర గుడికొచ్చారు ఇద్దరు చెప్పులు తీసుకొచ్చి అక్కడ పెట్టారు ఖచ్చితంగా సరిపోయే కుడి పాదానికి ఎడం పాదానికి ఈశ్వరుడు ఇద్దరి చెప్పులు రాత్రి వేసుకుని మా అమ్మ అరమేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళుండరు కాబట్టి మీరు చెప్పండి ఏం పోతన గారు చెప్పింది అబద్ధమా మా పోతన గారికి అబద్ధం చెప్పుకోవలసిన కర్మ కలలోనంతన్ కలలోనంతన్మున్నిరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలు ఆపత్సమయబునన్ నిజపదాబ్జాతంబు ఉల్లంబునంతలపన్ అంతన వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావముల భజగించు వారికిటడే సంపత్ శేషోన్నతం అటువంటిది పరమభక్తితో ఈశ్వరాను ఉన్నావని కొలిచిన వాడికి ఏమివ్వడయా ఏ సంపదలైనా ఇస్తాడు ఎందుకు వచ్చిన దరిద్రమయ్యా మనకి పిల్లల కోసం అని ఒక్కసారి వెళ్ళవయ్యా కృష్ణ పరమాత్మ దగ్గరికి ఆయన అన్నాడు నీవు చెప్పిన ఎట్లు రాజీవ నేత్రు పాద పద్మములచే రుట పరమశోభనంబు కాని చక్రహస్తునకిప్పుడు కొంపోవ కానుకేదైనా కలదే మనకు అన్నాడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నేహితుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు వృద్ధుల దగ్గరికి వెళ్ళేటప్పుడు రోగుల దగ్గరికి వెళ్ళేటప్పుడు గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు రిక్తహస్తాలతో వెళ్ళం కదా ఏదైనా కానుక పట్టుకెళ్ళాలి కదా స్నేహితుడికి అందుకని ఆయనకి పట్టుకెళ్ళడానికి మన ఇంట్లో ఏమి కానుకుందే నువ్వు చెప్పావు వెళ్ళమని చాలా సంతోషం పెడతాను కానీ వెళ్ళి పట్టుకెళ్ళి కృష్ణ ఇన్నాళ్ళకి కలిశాం స్నేహితుడి వీధిగో తీసుకో అని ఇవ్వడానికి నా దగ్గర ఏముంది అని అడిగాడు అడిగితే ఆవిడంది మనకున్నదే మనం ఇద్దామయ్యా ఏమి తెచ్చావని చూసేవాడు కాడు పరమాత్మ ఎంత ఆర్తితో తెచ్చావని చూస్తాడయ్యా మన ఇంట్లో అటుకులు ఉన్నాయి ఒక గుప్పెడు అవే మూట కడతానంది ఆయన పేరేమిటో లోకం మర్చిపోయింది